ఎమ్మెల్యే సార్కి కాషాయం బట్టలు చూపిస్తున్నావు, అసలు నీకు బట్టలు ఉన్నాయా? అవి ఒకటే జాకెటే వేసుకొని తిరుగుతున్నావు. 3 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ప్రెస్ మీట్లో ఏదైనా మారుస్తున్నావా? ఏది లేదు బట్టలు. మా ఎమ్మెల్యే సార్ చెప్పి మంచి ఖద్దరు బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ నీకే ఇప్పిస్తా. ఒక 2-3 బీరువాలు బట్టలు ఉన్నాయని నేను మా ఎమ్మెల్యే సార్ చెప్పి సాయి ప్రెసిడెంట్వి నీకు ఇప్పిస్తా, అవి నీకు ఉపయోగం పడుతుంది. ఖద్దరు బట్టలు నీకు ఒకటే జాకెట్లో వేసుకొని తిరుగుతున్నావు, దాన్ని తప్పితే నీకు బట్టలే లేవు నీకు. సలీం మంచిగా మాట్లాడి నేర్చుకో, ఖబర్దార్. సలీం గారు మాట్లాడినారు, మా సాయి ప్రెసిడెంట్ గారికి కాషాయం బట్టలు ఇస్తామని సన్నాసిలో దిగాను కలిసి అంటున్నాడు ఆయన. మళ్ళా సలీము ఎర్రబాడు కాడ అక్కడ న్యాయం చేసినాడా ఆ పాపకి? ఇంతవరకు 2 నెలలైనా కూడా న్యాయం చేయలేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ పాపకి న్యాయం చేయని కలిసి ఒక్కరోజు కానీ చెప్పలేదు. పొద్దు ఉదయం లేస్తే సాయి ప్రెసిడెంట్ గారిని తలుస్తూనే ఉంటాడు. ఆయన భూస్వాములే, అప్పటికిప్పుడు భూస్వాములే. ఆయన బట్టలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన గెలిచినారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అందరూ గెలిచినారు కాబట్టి ఇప్పుడు ఈయన ప్రజల్లోన పోయి మంచి చెడ్డ అన్నీ తెలుసుకొని ఏమి ఆయన సాయి ప్రెసిడెంట్ గారు బట్టలు చాలా ఉన్నాయి, ఖద్దరు బట్టలు అన్నీ. ఆ బట్టలు వేసుకుని తిరుమాను ఆయన బట్టలు కానీ లేవు. ఆ కాషాయ బట్టలు ఆయనకి ఇచ్చే పని లేదు. ఆయన భూస్వాములు, ఏమి ఆయనకి తిండికి లేదా, డబ్బులు లేవా, ఆస్తులు లేవా? పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోవాలి. నీకు ఆయన తప్పితే ఇంక ఎవరు ప్రెస్ మీట్ ఇచ్చేయలేదు. అసలు నీకు హోదా ఏమి ఇచ్చినారు? నీకు అసలు హోదా ఏముంది? ఏమైనా హోదా ఇచ్చినారా? అసలు హోదా లేదు, ఏం లేదు. నువ్వు ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకంటే అయిపోతున్నావు. నీకు ఆయాసం వస్తుంది సలీం, ఖబర్దార్. పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోను. ఉదయం లేస్తే నీవే ఇస్తున్నావు ప్రెస్ మీట్లో. కానీ రాజకీయం ఓడిపోయినాం కానీ లేదని లేదు, ప్రజల గుండెల్లోన జగన్ సారు, మన సాయి ప్రెసిడెంట్ గారు ప్రతి గుండెల్లోన ఇక్కడ నాటుకోపోయింది. ఓడిపోయినామని కలిసి సైలెంట్గానే ఉన్నాం. ప్రతి ఒక్కరు గుండెల్లోన, ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క జిల్లాలో, మన రాష్ట్రంలోన, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పో జగనన్నే జగనన్నే అంటున్నారు. ఇప్పుడు 2 నెలలైంది మీరు గెలిచి, ప్రజల్లోన చైతన్యం తెచ్చుకోండి, మంచి చెడ్డ అనేది తెలుసుకోండి. కొట్టేది తిట్టేది ఇలాంటివి చేయొద్దండి దయచేసి. నోటికి వచ్చినట్లు ఏదంటే ఏదో మాట్లాడద్దు. పెద్ద చిన్నది గౌరవించే నేర్చుకో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అసలు నీ గురించి నాకు అన్నీ తెలుసు, కానీ అవన్నీ చెప్పరాదు నేను. సలీం, ఏదో నువ్వు బాగున్నావు అంతవరకే, ఆయన అంత స్థాయి నీది లేదు. పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కడున్నారో ఏం కొత్త తెలియదు. ఆయన అంత స్థాయి నీకు ఉందా? అసలు అనొద్దు సలీం, ఖబర్దార్. నీకు ఇంతకుముందే 2 సార్లు ప్రెస్ మీట్ ఇచ్చిన, 2 సార్లు, ఇది మూడోసారి. కానీ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు, ఏది మాట్లాడాలో అదే మాట్లాడు. ఏం సలీం?
నా పేరు పరిగెల నారాయణ, వైసిపి నాయకుడు, ఆదోని.